ఈ ఈ కాంప్లెక్స్ is ఇది రెండు ఎకరాల స్థలంలో కట్ట కట్టబడింది. ఇందులో నాలుగు లక్షల యాభై వేల square feet total built up area. అందులో two hundred thousand basement, two fifty thousand మిగిలిన ఐటమ్స్కి. మిగిలిన ఐటమ్స్ అంటే food court, mall, gaming and movies, వీటి కలిపి టూ హండ్రెడ్ ఫిఫ్టీ థౌసండ్. దీని కాస్ట్ మొత్తము మూడు వందల కోట్లు అనుకుంటున్నాము. యాక్చువల్గా స్పెండ్ చేసింది వన్ ఎయిటీ క్రోర్స్. తర్వాత ల్యాండ్ కాస్ట్ ఇక్కడ two acres. I don't know what ex approximate cost here. Maybe we expect around one twenty crores total project cost. మొత్తం కలిపి మూడు వందల కోట్లు అవుతుంది. తర్వాత ఈ హా ఈ కాంప్లెక్స్ని మేము పీవీఆర్, ఐనాక్స్కి ఇవ్వలేదు. ఎందుకంటే వాటిల్లో రేట్లు ఎక్కువ ఉంటాయి ఫుడ్ ఐటమ్స్కి. ఈ ఫుడ్ ఐటమ్స్ ఎఫోర్డబుల్గా ఉండాలని మేము ఈ మేమే నడుపుతున్నాము. ఓకే, ఇట్లాంటిది సామాన్యంగా ఉండదు. ఎందుకంటే వాళ్ళు డబ్బులు ఇస్తారు, వాళ్ళే వాళ్ళు చేసుకుంటారు. కానీ మేము డబ్బులు పెట్టి మేము కట్టాము. మాకు ఎగ్జాంపుల్ ఎక్కడి నుంచి వచ్చిందంటే ఐమాక్స్ హైదరాబాద్ నుంచి వచ్చింది. ఐమాక్స్ హైదరాబాద్ కూడా వాళ్ళు సొంతగా నడుపుతారు. వాళ్ళు పీవీఆర్ కానీ ఐనాక్స్ కానీ ఇవ్వలేదు. అక్కడ ఫుడ్ ఐటమ్స్ చవక ఇవ్వగలుగుతున్నారు, రీజనబుల్ ఇవ్వగలుగుతున్నారు. అదేవిధంగా మేము ఇవ్వాలనే ఉద్దేశంతో ఆయన్ని అడిగాము ఒకసారి, సార్ ఇది వర్కౌట్ అవుద్దా, నడపొచ్చా అని. ఆయన అన్నారు, నేను నడుపుతున్నాను కదా, మీరు నడుపుకోవచ్చు అన్నారు. సో ఆయన ఆయన సపోర్ట్తోనే, ఆయన యొక్క మాకు ఇచ్చిన ఐడియాతోనే మేము అదే ఫాలో అయ్యి ఇక్కడ అది చేస్తున్నాం. ఇందాక మేడం అన్నట్లు would like to have good entertainment to ordinary people at affordable rates for the food. Pricing అంటారా, ప్రైసింగ్ గవర్నమెంట్ మీద డిపెండ్ అయి ఉంటుంది, మా మీద కాదు.
సార్, ఒక మాల్ బ్రేక్ ఈవెన్ రావాలంటే సుమారు ఎంత స్పెండింగ్?
వస్తే ఎఫిషియన్సీ అండి, ఫార్టీ పర్సెంట్ ఎఫిషియన్సీ వస్తే
గవర్నమెంట్ గవర్నమెంట్ సపోర్ట్ ఎలా ఉంది సార్? గవర్నమెంట్
గవర్నమెంట్ సపోర్ట్ బాగానే ఉంది sir, there is no problem. We never had any problem with the government. ఇది టైం పట్టడానికి మాకు రెండు మూడు కారణాలు ఉన్నాయి. ఒకటేమో కొద్దిగా కాంట్రాక్టర్ ఎవరో కాంట్రాక్ట్ మట్టి తీయటం వేస్తే చివరి దాకా వెళ్ళాడు, అందుకని కొన్ని రోజులు పోయింది. దానికి మళ్ళీ రివైజ్డ్ కన్స్ట్రక్షన్ కాస్ట్లో అవన్నీ పెరిగి ఒక రెండేళ్ళు పోయింది. తర్వాత ఏమో కోవిడ్ వచ్చింది, ఇంకొక రెండేళ్ళు పోయింది. అందుకని కొద్దిగా లేట్ అయింది. But otherwise we never had any problem with the government.
Sir
Piracy ప్రభావం వల్ల చాలా మంది థియేటర్ రావట్లేదన్న ఆరోపణలు ఉన్నాయి. చాలా చోట్ల థియేటర్ క్లోజ్ అవుతుంది. అలాంటి సందర్భంలో ఇలాంటి మాల్స్ మనుగడ సాధించడం ఎలా?
మీ అందరి సపోర్ట్తో సక్సెస్ అవుతామని అనుకుంటున్నామని వస్తున్నాం. ఓకే
సార్, ఇందులో ఈ మాల్లో మురళీమోహన్ గారి పార్ట్నర్ అని చెప్పి
బాబు, అదేమి లేదు, ఇది కేవలం ప్రసాదిత్య గ్రూప్ది, ఎవరో పార్ట్నర్ లేరు,
ఆయన క్లారిఫై. ఇది శంకుస్థాపన చేసినప్పుడు ఆయన ఎంపీ గారు ఉన్నారు. ఎంపీ గారి తర్వాత కాబట్టి ఆయన పిలిచాము. లేదంటే ఆయనకి ఏమీ లేదు.
సార్, సీట్స్ అన్ని కూడా చాలా ఫ్రంట్కి వేస్తారు, స్క్రీన్ దగ్గరికి వేస్తారు.
అట్లేం లేదండి, లేదు.
ఇక్కడ ఇక్కడ
అన్ని యాజ్ పర్ స్టాండర్డ్స్ ఉంది.
అంటే అఖండ మూవీ ఫస్ట్ రిలీజ్ లో చాలా మంది చాలా ఈ సెకండ్ మూవీ కూడా ఇక్కడ అఖండ.
ఏంటి?
ఇది As per the standards కట్టామండి. Government norms, all by government norms.
Everything as per the standards, all as per the standards. Actual standards కన్నా కొంచెం లిబరల్ గానే ఉన్నాయి ఇందులో.
సార్, ఓటీటీ పక్కన ఆన్లైన్లో బిజినెస్ వల్ల చాలా వ్యాపార సంస్థలు దెబ్బతింటున్నాయి. సో మనం ఇప్పుడు మీరు మంచి రీజనబుల్ రేట్లకి ఫుడ్ ప్రైసెస్ అన్ని పెట్టాము, మిగతా మాల్స్ మనకి డిఫరెన్స్ ఉందని చెప్పాను. షాప్స్ లో కూడా ఎలాంటి సౌకర్యం ఉందా? ఇట్లా ఉంటుంది ఉండబోతుంది?
షాప్స్ అమ్మ, షాప్స్ మా సొంత షాప్స్ కాదు. షాప్స్ అన్ని అద్దెకిచ్చాం కాబట్టి వాళ్ళ రేట్లు ఉంటాయి. దాంట్లో మేము కల్పించుకోలేము.
సార్, ఐబొమ్మ రవి గురించి ఇప్పుడు అలాంటివి ఏమైనా ఫ్యూచర్ లో ఇంకా ఉన్నాయా? అరెస్ట్ అవుతుందా మొత్తం ఆ సిస్టమ్ అంతా?
అది మేము ఎట్లా చెప్తాము? ఐబొమ్మ ఐబొమ్మ రాకపోతే ఇంకో బొమ్మ రావచ్చు, ఏముంది?
మీరు అందులోనే ఉన్నారు కదా, జనరల్గా తెలుస్తుంది కదా మీ ఒపీనియన్.
ఇప్పుడు ఐబొమ్మ స్టోరీ I don't విన్నారో లేదో, ఎవరు వాళ్ళ వైఫ్ ఏదో అందంటే ఆ కోపం వచ్చి ఆయన చేశాడు అంటున్నారు. మరి ఎవరికైనా వైఫ్ ఏమన్నా అంటే మళ్ళీ ఎవరైనా మొదలెడతారు, నాకేం తెలుసు.
సార్, సినిమాటోగ్రఫీ మంత్రి దుర్గేష్ గారు అంటే మీకు ఎలాంటి భరోసా ఇచ్చారు?
మీరు డెడికేటెడ్ గా ఫీల్డ్ లో ఉన్నారు.
ఫస్ట్ టైం ఇక్కడ రావడం మాల్ అదని మీకు మంత్రులు ఇచ్చారు, ఎమ్మెల్యే ఇచ్చారు, అందరూ ఎలాంటి భరోసా ఇచ్చారు?
ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ దీన్ని సపోర్ట్ చేయాలని చెప్పారు. సపోర్ట్ చేస్తారని మాకు ధైర్యం ఉంది తప్పకుండా. ఇప్పుడు
సుమారు ఎన్ని ఎన్ని కార్లు పడతాయి సార్?
వాళ్ళే కాదు, మీరందరూ కూడా మాకు సపోర్ట్ చేస్తారని ధైర్యం ఉంది నాకు.
And after that point, we have to for eight eight two wheeler, two hundred car, four wheeler.
sir, Sarathi sir Sarathi studio అంటే Sir, సారథి స్టూడియో అంటే ఒక బెంచ్ మార్క్ ఉంది. మరి ఇప్పుడు ఈ ఫెస్టివల్ సీజన్ లో సినిమా హీరోలు పెంచడానికి రేటు, దాన్ని మీరు సమర్థిస్తారా, వ్యతిరేకిస్తారా?
ఏంటి
అలాంటి
రేట్లు పెంచుతున్నారు కదా అన్నారు. That is only for
star హీరోల మూవీలు ఫెస్టివల్ సీజన్ లో పెంచుతున్నారు కదా టికెట్ ధరలు.
మా అది అది గవర్నమెంట్ డెసిజన్, గవర్నమెంట్ డెసిషన్ మీద మేము మాట్లాడం. ఓకే.
Okay sir.
Sir, okay okay sir, ఒకసారి.
Sir, గుంటూరు పేర్లు ఒకసారి చెప్పండి.
త్వరలోనే ఒక ఫిలిం టూరిజం పాలసీని కూడా తీసుకొస్తాం. దాంతోపాటు కొత్త ఫిలిమ్స్కి ఏ రకంగా సహకరించాలి, థియేటర్స్కి, ఎగ్జిబిటర్స్కి, డిస్ట్రిబ్యూటర్స్కి ఏ రకంగా సహకరించాలనేటువంటి దాని మీద కూడా ఒక పాలసీని మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో చేపట్టబోతున్నాం.
రాజమహేంద్రవరం వాసులే కాదు, తూర్పుగోదావరి జిల్లా వాసులంతా కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన ప్రసాదాదిత్య మాల్ ప్రారంభమైంది. ఇందులో మొత్తం ఆరు స్క్రీన్స్ ని ఏర్పాటు చేయడం జరిగింది. రాజమండ్రిని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళడానికి ఈ ప్రాజెక్ట్ ఉపయోగపడుతుందన్న ఎలాంటి సందేహం లేదు. దీనికి సంబంధించి ఈరోజు మీడియా సమావేశంలో ఈ మాల్ అధినేతలైన ప్రసాద్ గారు, వెంకటేశ్వరరావు గారు వీరంతా కూడా వివరాలు వెల్లడించడం జరిగింది. దాదాపు అనేక సంవత్సరాలు కష్టపడి ఇదంతా కూడా నిర్మించడం జరిగింది. సుమారు ఇప్పటికి రెండు వందల కోట్ల రూపాయల వరకు దీన్ని ఖర్చు ఖర్చు పెట్టారు. మొత్తం మూడు వందల కోట్ల రూపాయల వరకు ప్రాజెక్టు నిర్మాణానికి అయింది. నెక్స్ట్ రెండు వందల మందికి ఉపాధి అవకాశాలు దొరికాయి. అంటే ఇది మేజర్ అచీవ్మెంట్ అని చెప్పుకోవచ్చు. రాజమండ్రిలో ఉపాధి అవకాశాలకి ఈ మాల్ కూడా ఒక కేంద్రంగా మారింది. నెక్స్ట్ ఏంటంటే ఇటీవల చాలా మాల్స్లో సినిమా టికెట్ రేటు కన్నా లోపల తినుబండాల రేట్లు ఎక్కువ ఉన్నాయని చెప్పి చాలా మంది ఆందోళన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో సామాన్యులకి అందుబాటులో ఉండేలాగా వీళ్ళే ఆ ఫుడ్ ప్రోడక్ట్స్ సంబంధించి వీళ్ళే సేల్ చేస్తారు కాబట్టి తక్కువ రేటుకే వీటిని అందిస్తాము. ఇది అందరికీ అందుబాటులో ఉండడానికి వీలుగా ఏర్పాటు చేసిన మాల్ అని చెప్పడం చాలా గొప్ప విషయం చెప్పాలి. ఫోర్ కే డాల్బీ సిస్టమ్స్ ఇవన్నీ కూడా లేటెస్ట్ ఏదైతే లేజర్ టెక్నాలజీతో చాలా ఖచ్చితమైన క్వాలిటీతో వీళ్ళంతా కూడా పిక్చర్స్ని ప్రదర్శించడం జరుగుతుంది. దీంతో పాటు అనేక షోరూమ్స్ ఏవైతే పెద్ద పెద్ద కంపెనీలు షోరూమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఈ మాల్లో కొలువై ఉన్నాయి. రేపు అఖండ సినిమా రిలీజ్ కానున్న నేపథ్యంలో సినిమా కూడా ఇక్కడ ప్రత్యేకంగా ప్రదర్శించే అవకాశాలు ఉన్నాయి. ఈ మాల్ రాజమండ్రికి ఒక ప్రత్యేక ఆకర్షణగా మారుతుంది. ఉభయ గోదావరి జిల్లాల వాసులు ఎక్కడెక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. రాజమండ్రి వచ్చి ఇక్కడ సినిమాలు కానీ ఇతర షాపింగ్ విషయాల్లో అన్ని హ్యాపీగా చేసుకునే అవకాశం ఈ ప్రసాద్ ఆదిత్య మాల్ అందిస్తుంది. రాజమండ్రిని నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళింది ఖచ్చితంగా చెప్పచ్చు. ఇటీవలే మనకి ఒక పైలట్ శిక్షణా కేంద్రం ఒకటి ఎయిర్పోర్ట్లో ఏర్పడే వంద కోట్ల రూపాయలతో, ఇది దాదాపు మూడు వందల కోట్ల రూపాయలతో రాజమండ్రికి రావడం, రాబోయే రోజుల్లో కూడా ఇక్కడ ఉపాధి అవకాశాలు మరింత పెరగాల్సిన అవసరం ఉంది. ఉపాధి అవకాశాలు గోదావరి జిల్లాలో పెరిగితే కనుక ఇతర ప్రాంతాలకు వెళ్ళి ఉద్యోగ అవకాశాలు వెతుక్కుని అక్కడ స్థిరపడిపోతే కనుక జనాలు అంతా ఈ మాల్స్ ఇవి కూడా ఇప్పటికే వ్యాపారం సరిగా లేవు. ఈ మాల్స్ అవి వైబిలిటీ రావాలంటే ఇక్కడ విద్యా విద్యా ఉపాధి అవకాశాలు బాగా పెరగాల్సిన అవసరం ఉంది. ఇటీవల మనకి మెడికల్ కాలేజ్ అందుబాటులోకి వచ్చింది. ఇప్పుడు పైలట్ శిక్షణా కేంద్రం, ఇంకా ఇతర విద్యా సంస్థలు, ఉపాధి అవకాశాలకు సంబంధించిన సంస్థలు ఏర్పడితే కనుక ఇలాంటి మాల్స్ మరిన్ని వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఒక మాల్ సస్టైనబిలిటీ అవ్వాలంటే కనుక ఫార్టీ పర్సెంటేజ్ సుమారు మనకి జనాలకు సంబంధించి రావాల్సిన అవసరం ఉంది. అంటే సుమారు ఒక మాల్ సక్సెస్కి పదివేలు స్టెప్పింగ్ ఉండాలంటారు. అయితే చూడాలి మరి రాజమండ్రి మాల్ ఏ విధంగా సక్సెస్ వైపు దూసుకువెళ్తుందని చూడాలి. ఇప్పటికే మనకి ఎస్ఆర్ఎంటీ మాల్ కాకినాడలో అందరూ చూస్తుంటారు. దానికి విభిన్నంగా ఇది ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని రకాల హంగులు సౌకర్యాలతో ఏర్పాటు చేసిన ఈ మాల్ని ఒకసారి అందరూ కూడా ఆదరిస్తారని కోరుకుంటూ ఇది East news కోసం రామనారాయణ.